సార్, అనపర్తి మండలం చిన్నపాలమూరు గ్రామం అండి మాది. నా పేరు కోశెట్టి శ్రీనివాస్ అండి. ఇటీవల సనాతన ధర్మం, హిందూ ధర్మం అని మాజీ MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడటం దెయ్యాలకి వేదాలు వల్లించినట్టుగా ఉందండి. కానీ ఇక్కడ చిన్నపాలమూరులో సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు. చిన్నపాలమూరులో ఇప్పుడు మన వెనక కనపడే గుడి అండి. గత పాలనలో, ఆయన పాలనలో గుడి నిర్మించడం జరిగిందండి. ఈ చిన్నపాలమూరు గ్రామస్తులు అందరం ఒక అన్నదమ్ముల వలె, ఒక అక్కా చెల్లెల వలె ఈ ఊళ్ళో 70 సంవత్సరాల క్రితం కట్టిన గుడి శిథిలమైతే దాన్ని పునర్నిర్మాణం చేయాలని గ్రామస్తులందరం కూడా మేము సంకల్పం పెట్టుకుని గ్రామ గ్రామాలకి తిరిగి సందాలు వసూలు చేసి ఈ గుడిని నిర్మాణం చేసామండి. నిర్మాణం చేసిన తర్వాత మరి ఈ గుడికి నువ్వేమిస్తావు నువ్వేమిస్తావు అని తలా అందరూ అనుకుంటే అందరూ అన్ని రకాలుగా ఇచ్చుకున్నారు. నన్నేమిస్తావు అని అడిగారు అందరూ. గ్రామస్తుల కోరిక మేరకు విగ్రహాలు తెస్తానంటే సరే విగ్రహాలు తే అన్నారు. విగ్రహాలు తే అంటే అందరూ ఒప్పుకున్నారండి. కమిటీ వారు కానీ మరి నా తోటి సహోదరులు కానీ అందరూ ఒప్పుకున్నారు. ఆ విగ్రహాలు తేటానికి మరి తిరుపతి వెళ్ళాం, మరి కాటేరు వెళ్ళాం, మరి దుర్గి, గుంటూరు జిల్లా దుర్గి వెళ్ళాం. తర్వాత ఇంక అన్నీ తిరిగితే నాకు అంతగా నచ్చలేదండి. నచ్చకపోతే ఇక్కడ గ్రామస్తులు కానీ మా కమిటీ వారు కానీ ఏమన్నారంటే చెన్నైపట్నంలో బాగుంటాయి కొంతమంది అన్నారు. సరే అని చెన్నైపట్నం వెళ్ళి చెన్నై నుంచి విగ్రహాలు తయారు చేయటం, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావటం, అనపర్తి వచ్చిన తర్వాత నల్లగాల వంతెన దగ్గర ఆపమని అక్కడి నుంచి ఊరు వాళ్ళందరూ మన ఊరు గ్రామస్తులు కానీ మరి పెద్దలు కానీ కమిటీ వారు కానీ అందరూ వచ్చి స్నానాలు చేసి భజనలు చేసి మందు కాల్చుకుంటూ అమ్మవారికి పశువు నీళ్ళు వేసుకుంటూ అమ్మవారిని తీసుకొచ్చి ధాన్యం నివాసంలో పెట్టారు. ధాన్యం నివాసంలో పెట్టిన తర్వాత అమ్మవారిని అమ్మవారిని తీసుకొచ్చి దానిలో పెట్టామండి. మరి సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు కదా మాజీ MLA సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు. మరి కొత్తూరులో ఆయన అధికారంలో ఉండగా కొత్తూరు గ్రామం కాలనీలో గుడి నిర్మించారండి. మరి వాటికి అనుమతులు తేవడం తేవాలని ఆయనకి మరి తెలియదండి. చాలా ఆశ్వాసంగా ఉందండి. ఆయన MLA అయ్యుండి కూడా కొత్తూరు గ్రామంలో ఆ గుడి నిర్మాణానికి అనుమతులతో కట్టాలని కూడా తెలియదండి ఆయనకి. మరి సనాతన ధర్మం సనాతన ధర్మం అని మా MLA గారిని అంటాం కాదండి. ఆయన ఇక్కడ ఏం చేశాడండి సనాతన ధర్మం? ఈ గుడిని ఈ ఊరిని రెండు ముక్కలు చేశాడండి ఆయన. ఈ గుడిని ఊరిని రెండు ముక్కలు చేసి ఇవాళ ఇక్కడ ఈ గుడికి అభివృద్ధే లేదండి అసలు. ఈ గుడిని అంత నాశనం చేసిన మాజీ MLA సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు సనాతన ధర్మం కోసం మాట్లాడతాం అర్హత లేదండి ఆయనకి. మరి కాబట్టి సరే, విగ్రహాలు తెచ్చాం, అయిపోయింది. ఒక టీడీపీ సానుభూతిపరునని నేను తెచ్చిన విగ్రహాలు పెట్టడం ఏంటి అని చెప్పి ఇలా కుట్రలు పడిన ఆయన కేవలం రాజకీయాల ప్రయోగాల కోసం నన్ను ఒక పాములాగా ఆడుకుని మా గ్రామాన్ని రెండు ముక్కలు చేసి చేస్తే విగ్రహాలు పెట్టంట, మీ విగ్రహాలు పెట్టడని చెప్పి గ్రామస్తులు కొంతమంది చెప్పడం జరిగితే MLA గారి దగ్గరికి వెళ్తే పెడతారేమో అని చెప్పడం జరిగింది. అప్పుడు MLA గారి దగ్గరికి మేము ఈ గ్రామస్తులు అందరూ కలిసి డాక్టర్ గారు ఈ హాస్పిటల్ కాడికి వెళ్ళామండి. వెళితే ఆయన నన్ను చూసి పూనకు వచ్చిన వాళ్ళ పూనేసి, ఒక మందు తాగిన వాళ్ళ పూనేసి ఇష్టం వచ్చినట్టు దుర్భాషలు మాట్లాడాడండి. దుర్భాషలు మాట్లాడడమే కాకుండా విగ్రహాలు పెట్టడం జరగదని కథాకంటిగా చెప్పి మరి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మరి సనాతన ధర్మం కోసం మాట్లాడుతున్నాడండి. 2 నెలలు అమ్మవారి పూజలు చేసి ధాన్యంలో పూజలు జరిపించుకున్న విగ్రహాలు ఆపేసి మరి ఆయన రెడీమేడ్ అప్పటికప్పుడు రెడీమేడ్ విగ్రహాలు తెచ్చి ఏ పూజలు జరగకుండా ఆ విగ్రహాలు తెచ్చేసి ఇక్కడ ఊరంతా భయభ్రాంతులు చేసేసి 150 మంది పోలీసులు వాలంటీర్లను పెట్టుకుని ఆయన ఇష్టం వచ్చినట్టు ఇక్కడ ఎవరు గుడి దగ్గరికి రాకుండా ఆ పోలీసుల చేత ఇక్కడ నిర్మించేసి ఆ పూజలు ఎటువంటి పూజలు జరగలేదండి విగ్రహాలకి. మరి ఇక్కడ ధాన్యంలో 2 నెలలు 3 నెలలు పూజలు అందుకున్న విగ్రహాలు వదిలేసి మరి ఆ విగ్రహాలు ఎలా పెట్టండి? అప్పుడు తెలియదండి ఆయనకి సనాతన ధర్మం, హిందుత్వం అప్పుడు తెలియదండి. సనాతన ధర్మం కోసం మాట్లాడే అర్హత ఉందండి ఆయనకి? సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు మీతో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను నేను. నాకు ఎంత అన్యాయం చేశారంటే, మా ఊరికి ఎంత న్యాయం చేశారంటే మీరు ముక్కలు చేశారండి ఊరిని. ఇవాళ కలిసికట్టుగా ఉండేవాళ్ళం ఒక అన్నదమ్ముళ్ళగా. ఇవాళ ఏం చేశారండి మీరు? ఇవాళ ఏం చేశారండి? ముక్కలు చేశారు. మీరా అండి సనాతన ధర్మం హిందూ ధర్మం కోసం మాట్లాడుతున్నారు? అసలు మీకు అర్హత లేదు. మా MLA గారిని ప్రశ్నిస్తున్నారే, ఆ ప్రశ్నించే ముందు మీరు అధికారంలో ఉండి కూడా పత్తూరు కాలనీలో గుడి కట్టేటప్పుడు అనుమతులు తేలేదండి. మీరు అనుమతులు తెచ్చుకోవడం కూడా తెలియదా మీకు? అధికారులు ఆపేశారు, విగ్రహాల ప్రతిష్ట ఆపేశారు అని ఎటు చూసినా మీరు ఇదే మాట్లాడటం సరిపోతుంది. కానీ ఆ రోజు ఏం చేశారు, మాకేం చేశారు? ఇక్కడ హిందూ ధర్మాన్ని ఏమన్నా నిలిపారా? మీకైతే మాట్లాడే అర్హత లేదండి.